నిజామాబాద్ జిల్లా గురించి కూడా మాట్లాడదాం. మా ప్రతినిధి దివాకర్ సిద్ధంగా ఉన్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ముఖ్యంగా కామారెడ్డి పరిస్థితి అయితే చాలా దారుణంగా కనిపిస్తోంది దివాకర్. స్థానికులంతా కూడా కొన్ని దశాబ్దాలుగా ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదు. భారీ వర్షాలను చూసాం కానీ ఈ స్థాయి వరదలు చూడలేదు అంటున్నారు. ఇప్పుడు ఈ వరదల నుంచి కోలుకోవడానికి ఎంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది?
గతంలో కామారెడ్డి చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కామారెడ్డిని అతలాకుతలం చేశాయని చెప్పవచ్చు. కుంభవృష్టి సృష్టించిన బీభత్సం కామారెడ్డి జిల్లా ప్రజలను మొత్తంగా ఇబ్బందుల పాలు చేసింది. నిన్న గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాలకు జనజీవనం పూర్తిగా స్పందించింది. రహదారులన్నీ ఎక్కడెక్కడ జల దిగ్బంధంలోకి వెళ్ళిపోయాయని చెప్పవచ్చు. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కుండపోత వర్షం కురిసింది. దీంతో ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలోని తొమ్మిది కాలనీలు జలమయంలోకి వెళ్ళిపోయాయి. అవన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. నిన్నటి నుండి ఈరోజు మార్నింగ్ వరకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ చేసి అంటే నీట మునిగినటువంటి కాలనీలో హౌసింగ్ బోర్డ్ కాలనీ కానీ, ఎన్జీఆర్ ఎన్జీ కాలనీ కానీ వాటి నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంకా ఇప్పుడు ఆ ఇల్లు మాత్రం నీళ్లలోనే మునిగి ఉన్నాయి. మనం మొదటి ఫ్లోర్ వరకు వాటర్ వచ్చి ముని వాటర్లో మునిగిపోయినటువంటి విజువల్స్ చూసాము. అంటే పైకి పైన మొదటి ఫ్లోర్ అంతస్తుకు ఎక్కి ఆహాకారాలు చేశారు, కాపాడారంటూ ఆర్ధనాదాలు చేశారు. మరోవైపు పంట పొలాల విషయానికి వస్తే మూడు వేల ఆరు వందల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు అధికారులు. వరి, పత్తి, మొక్కజొన్న పంట పూర్తిగా నష్టపోయినట్టు తెలుస్తుంది. అటువైపు మరోవైపు జా జాతీయ రహదారి పూర్తిగా మూడు చోట్ల దెబ్బతింది. దాంతోపాటు కామారెడ్డి జిల్లాకు నలుగు నాలుగు దిక్కుల నుంచి వచ్చేటువంటి అన్ని రహదారులు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి మేజర్ గ్రామాల్లో కూడా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. చెరువులు ఇప్పటివరకు జిల్లాలో కామారెడ్డి నియోజకవర్గంలో పద్నాలుగు చెరువులు కట్టలు తెగిపోయాయి. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పదమూడు చెరువులు కట్టలు తెగిపోయి ఇవన్నీ దిగువ ప్రాంతాలకు భారీగా వరద రూపంలో వచ్చి చేరుతున్నాయి. ఇప్పటికీ కూడా కామారెడ్డి ఇంకా జల జలమయంగానే ఉందని చెప్పవచ్చు. చాలా చాలా ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి బాధితులు వాళ్ళంతా సహాయం కోసం ఆర్థిస్తున్నారు. గతంలో గత కామారెడ్డి చరిత్రలో ఎప్పుడు ఇలాంటి సంఘటన చూడలేదని చెప్తున్నారు. భారీ వర్షానికి, కుంభవృష్టికి తామంతా తీరని నష్టానికి లోనయ్యని చెప్తున్నారు. తమని ఆదుకోవాలని కూడా వాళ్ళు వేడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అటు రైల్వేకి సంబంధించిన ట్రాకులు కూడా కొట్టిపోయాయి.
Yes,
నలభై రైళ్లను రద్దు రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయి. మొత్తం మీద కామారెడ్డి జిల్లాను ఈ భారీ వర్షాలు అతలాకుతలం చేశాయని చెప్పవచ్చు.
right రైట్ సో ఒక రెస్క్యూ ఆపరేషన్స్ చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అలాగే మా